Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అయోధ్యలో శ్రీరామ భవ్యమైన రామ మందిర ప్రాణప్రతిష్టను చేస్తున్నారు కాబట్టి మన దేశంలోనే మొత్తం అందరూ జరుపుకునే పెద్ద ఎత్తున చేసుకునే పండగ ఇది. ఒకరింట్లో ఒకరి ఊరిలో కాకుండా మన దేశంలోనే జరుపుకునే పండగ కాబట్టి మనమందరం అంగరంగ వైభవంగా ఈ పండగను జరుపుకుంటున్నామండి. జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అంటే ఈ శ్రీరాముని యొక్క అయోధ్యలో భవ్యమైన రామమందిర ప్రాణప్రతిష్టను జరుపుకుంటున్నాం కాబట్టి జనవరి 1 నుంచి 15వ తేదీ వరకు ప్రతి ఊరికి అక్షంతలు చేరుకుంటున్నాయి. ఆ అక్షంతలను ఊరేగింపుగా తీసుకొని ప్రతి ఊర్లో ఒక పండగ వాతావరణం సృష్టించుకొని అందరూ ఆ అక్షంతలను మోసుకుంటూ అంగరంగ వైభవంగా ప్రతి ఊర్లో పండగను జరుపుకుంటున్నాము. ఈ అక్షంతలు మన ఊర్లోకి వచ్చిన తర్వాత వీటిని అందరూ కలిసి అందరి ఇంటికి తీసుకెళ్ళి అందరి గడపలకు ఈ అక్షంతలు చేరే విధంగా మనము ఈ పండగ జరుపుకుంటున్నాము. ఈ పూజిత అక్షంతల వితరణ మహోత్సవంలో శ్రద్ధాభక్తులతో పాల్గొంటున్నాము. రామకార్యంలో పునీతులమవుతున్నాము. అయితే మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షంతలతో కూడిన హారతి పళ్ళెంలో రామభక్తులు ఇచ్చే అయోధ్య అక్షంతలను స్వీకరిస్తున్నాము. అక్షతలను జనవరి 22 వరకు పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయరామ అనే తారక మంత్రాన్ని 108 సార్లు పఠిస్తూ పూజించుకోవాలా. అయోధ్యలో ఈ యొక్క భవ్యమైన రామమందిర ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి 22వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మనం సామూహికంగా శ్రీరామ తారక మంత్రాన్ని, హనుమాన్ చాలీసాను భజనలు చేస్తూ మధ్యాహ్నం 12 గంటల తర్వాత ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష కార్యక్రమాన్ని మనం టీవీలో చూడొచ్చు. తర్వాత మన గృహంలో చేసుకొని పూజా మందిరంలో అయోధ్య అక్షంతలు ఇచ్చిన ఉంటాయి కదా, వాటిని శిరస్సుపై చల్లుకోవాలి. తర్వాత ఆ అక్షంతలను మిగిలిన వాటిని భద్రపరుచుకొని మన దగ్గర పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఆ విధంగా జరుపుకుంటాం కదా, ఆ రోజు మనము శిరస్సుపై చల్లుకోవచ్చు. అందులో ఇంకొన్ని మన ఇంట్లో ఉన్న అక్షంతలను కలుపుకొని భద్రంగా ఉంచుకుంటే చాలా మంచిది. చూడండి, మా ఊర్లో అక్షంతలను ఈ విధంగా అందరి ఇళ్లలో పంచటానికి ఒక గ్రూపుగా వచ్చి కొన్ని కొన్ని గల్లీలలో కొంత కొంతమంది ఈ విధంగా పనిచేస్తున్నారు.
జనవరి 22 నాడు ప్రతి హిందువు తమ తమ ఇంటిని అందంగా అలంకరించుకోవాలి. మనము ఇంట్లో పండగ వాతావరణం ఎలాగో చేసుకుంటామో, ఇది రాష్ట్రంలో జరిగిన పండగ కాబట్టి ప్రతి ఇల్లు శుభ్రపరుచుకొని, చుట్టూరుగా సానింపి చల్లుకొని, మామిడి తోరణాలు కట్టుకొని, ఒక వీలైన వాళ్ళు పెద్ద పెద్ద ముగ్గులను వేసుకొని అందులో రంగులు కూడా వేసుకోవచ్చు. సాయంత్రం వేళ మనం 5 దీపాలను పెట్టుకోవాలి. గడప పైన 2, అటు ఇటు 2, తులసి కోట దగ్గర 1, 5 దీపాలను పెట్టుకొని శ్రీరాముని పట్ల, హిందూ ధర్మం పట్ల మనకున్న భక్తిని, స్వాభిమానాన్ని చాటుకుందాము. ఈ నెల 22వ తేదీన అయోధ్యలో రామమందిర ప్రారంభమవుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. దానికోసమని కొన్ని నిబంధనలు అనుకుంటున్నాము. వాటేంటంటే, ప్రతి ఇంటిపైన శ్రీరాముని జెండా ఉంచుకోవాలి. ప్రతి గడపపై శ్రీరామనామం ఉండాలి. ప్రతి ఒక్క ఆడపిల్లల నుదిటిపైన కుంకుమ బొట్టును ధరించుకోవాలి. మొబైల్ ఫోన్లలో శ్రీరాముని యొక్క ఫోటో ఉన్న వాల్ పేపర్ని మనం పెట్టుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా ప్రతి రింగ్ టోన్లో శ్రీరామనామం పాటను ఉంచుకోవాలి. ఫోన్ వచ్చినప్పుడు మనం హలో కాకుండా శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని అనుకుంటే చాలా మంచిది. ప్రతి ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు రామ్ రామ్ అని ఒక్కసారి రామ్ రామ్ అంటే 108 సార్లు రామ జపం జపించే అంత పుణ్యం వస్తుంది. కాబట్టి మనం ఫోన్ రింగ్ టోన్ వచ్చినప్పుడు హలో బదులు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అనుకుంటే చాలా మంచిది. అయోధ్యలో జరిగే శ్రీరామ మందిర ప్రారంభం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అయోధ్యలోని బాలరామును అభిషేకం చేసిన అక్షంతలను అందరి గడపలకి చేరాలని కోరుకుంటే ఆ శ్రీరాముని ఆశీస్సులు మన దేశంలో ఉండే ప్రజలందరిపైన ఉండాలని, స్వామివారి ఆశీస్సులతో మన దేశంలోని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.